మన జీవితాల్లో విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఎలాంటి మొండి సమస్య అయినా, మొండి కార్యాన్నైనా మన జీవితాల్లో మనం సాధించగలుగుతాము. ప్రియ సహోదరి సహోదరుడా, నలిగిపోతున్నావు, కృంగిపోతున్నావు, నిరాశ కలిగి ఉన్నావు. నీవు విశ్వాసముంచు. విశ్వసిస్తే మన కార్యాలు నిలిచి ఉంటాయి. మన పితరులు మనం చూచినప్పుడు వారు విశ్వసించినప్పుడు అద్భుతాలు చేశారు. అవిశ్వాసపడ్డప్పుడు ప్రియులారా, వారు వెనకంజ వేసి వారు కృంగిపోయారు. నీ కుటుంబ కార్యాలు కృంగిపోతున్నాయా? నీ కుటుంబ కార్యాలు వెనక్కిపోతున్నాయా? ఇశ్రాయేలు ప్రజల అవిశ్వాసము నీలో ఉన్నదేమో. ఒకసారి మిమ్మల్ని మీరు సరిచేసుకున్నట్లయితే ఆయన కార్యాలను దేవుడు నిలబెట్టి ఆయన నడిపించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసముంచు, నీ కార్యం బ్రతికిద్ది. అప్పుల్లో మనలను కృంగ చేయుడు, వ్యాధి బాధల్లో మనలను నిరాశపరచడు, కానీ మనలను ఆయన బ్రతకనిస్తాడు. స్తోత్రం చెల్లిద్దామండి. వాక్యములో నుండి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో చెప్తున్నాడు, మీ అప్పులు తీరునుగాక, మీ పిల్లలు సమాధానముతో నిలిచియుందురుగాక, మీ యొక్క జీవితంలో మీ కార్యాలు బ్రతుకునుగాక. ఈరోజు ఏది బ్రతకదో, ఏది నిలబడదో, ఏది నెరవేర్చబడదో, ఏది అభివృద్ధి కాదనుకుంటున్నారో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా. ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఆశీర్వాదపు కార్యక్రమాల నుంచి మాట్లాడుతున్నాడు. ఓ, మీ కార్యాలు బ్రతుకుతాయి, మీ సంఘాల్లో మీ కార్యాలు బ్రతుకుతాయి, మీ కుటుంబాల్లో మీ బిడ్డల మధ్య మీ కార్యాలు బ్రతుకుతాయండి. వ్యాపారము దీవించబడిద్ది, ఉద్యోగములో ప్రమోషన్ వస్తుంది, మీ బిడ్డలు చదువులు, పై చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వివాహ కార్యాల్లో దేవుడు అద్భుతంగా ముందుకు కొనసాగించబోతున్నందుకు చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని నామాన్ని మహింపరుద్దామండి, గట్టిగా మహింపరుద్దామండి. విశ్వాసం ఉంచాలి.